Dear friends, మనం ఈరోజు మనం ఎన్నో పాలసీలు చేస్తూ ఉంటాం, మంచి సర్వీసింగ్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఐదు వందల పాలసీలు, వెయ్యి పాలసీలు, రెండు వేల పాలసీలు, దానికంటే ఎక్కువ పాలసీలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మా దగ్గర కొన్ని పాలసీలు ల్యాప్స్ అవుతున్నాయి సార్. మరి ల్యాప్స్ కావడానికి రీజన్ ఏంది? ఒక మంచి పాలసీ వాళ్లకు తగిన పాలసీ ఇచ్చినా కానీ, ఫ్యూచర్లో అవసరం వచ్చే పాలసీలు ఇచ్చినా కానీ, వాళ్ళ పిల్లల చదువులకు, వాళ్ళ పిల్లల మ్యారేజెస్కు, ఓల్డ్ ఏజ్ ప్రావిజన్, అలా మనం కాన్సెప్ట్ బేస్గా పాలసీ ఇచ్చినా కానీ పాలసీలు కొన్ని ల్యాప్స్ అవుతున్నాయి అనేది మన ఏజెంట్లు మామూలుగా చెప్తూ ఉంటారు. అది ల్యాప్స్ కాకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఏంటంటే, కొత్త పాలసీ అడిగినప్పుడు మనం ఎలా అయితే ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళ చుట్టూ తిరుగుతామో అలాంటి రిలేషన్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. త్రీ ఫోర్ ఇయర్స్ వరకు వాళ్ళతోటి టచ్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. పాలసీ మనం అడిగినప్పుడు ఒకటికి పదిసార్లు అడుగుతాం, తిరుగుతాం, పాలసీ చేయమని వాళ్ళ చుట్టూ తిరుగుతాం. ఒకసారి పాలసీ వచ్చిన తర్వాత వచ్చేసింది కదా, ఇక మళ్ళీ రెన్యువల్ అప్పుడు కలుద్దాం అనే ఆలోచన ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. పాలసీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళని స్టార్టింగ్లో two three years every ten days fifteen డేస్కి ఒకసారి పలకరించండి. వాళ్ళని డైరెక్ట్గా కలవటం వీలు కాకపోతే కనీసం ఫోన్లో అయినా మాట్లాడి ఎలా ఉన్నారు కుశల ప్రశ్నలు వేయండి. వాళ్లకు దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి, వాళ్ళతో మంచి రిలేషన్ మెయింటైన్ చేయండి. లేకపోతే ఏమైందంటే మీరు పాలసీ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు, మనకు నెగటివ్ పీపుల్స్ చాలామంది వద్దంటే దొరుకుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ చుట్టూ చేరి ఈ LIC వేస్ట్, LICలో డబ్బులు పెద్దగా రావు, ఇలాంటి మాటలు చెప్పి వేరే వాటిలో పెడితే డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళ మైండ్ వాష్ చేస్తారు. అప్పుడు వాళ్ళు ఈ పాలసీ ఎందుకు కట్టామా, సరే ఆపేద్దాం అనే ఆలోచనలో పడతారు. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు మరి మీరు ఎన్నిసార్లు రెన్యువల్ అడిగినా తర్వాత చేద్దాం, చూద్దాం, ఇప్పుడు లేవు డబ్బులు, వచ్చినప్పుడు కడదాంలే అని ఇలాంటి మాటలు చెప్పటం జరుగుతుంది.
మరి అలాంటి జరగకూడదు అనుకుంటే మీ రిలేషన్ మంచిగా ఉండాలి. అతనికి ఎవరన్నా చెప్పినట్లయితే అతను డైరెక్ట్గా మిమ్మల్ని అడిగే పొజిషన్లో ఆయన ఉండాలి. నా మిత్రుడు, నా ఫ్రెండ్ ఇలా అంటున్నాడు, మరి ఇది కరెక్టేనా అని మిమ్మల్ని అడిగితే మీరు వెంటనే దానికి సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి. ఉన్నప్పుడు ఆ పాలసీ ల్యాప్స్ కాదు. ఒక మనిషి మనసులో నెగటివ్ ఆలోచన వస్తే ఇక ఆ పాలసీ ఆపేయటం జరుగుతుంది. మనకు ఎల్ఐసి రెన్యువల్స్ కూడా ఎందుకు ఇస్తుంది ఫ్రెండ్స్? ఆ రెన్యువల్ డబ్బులు కట్టేయడానికి. ఇప్పుడు బయట చాలామంది అనుకుంటారు ఎల్ఐసిలో ఒక్కసారి డబ్బులు కట్టిన తర్వాత ఆ తర్వాత డబ్బులు రాకపోతే ఎల్ కంపెనీకి బెనిఫిట్, ఏజెంట్కు బెనిఫిట్, పాలసీదారుడికి నష్టం అనుకుంటారు చాలామంది తెలియని వాళ్ళు. కానీ ఒక పాలసీ ఆగితే ఫస్ట్ నష్టపోయేది ఎవరు చెప్పండి? ఫస్ట్ నష్టపోయేది పాలసీదారుడే కాదు, ఏజెంట్ కాదు, ఫస్ట్ నష్టపోయేది కంపెనీ. ఫస్ట్ పోయే నష్టపోయేది మన ఎల్ఐసి ఆఫ్ ఇండియా. లాస్ట్ వరకు కట్టుకుంటా పోతేనే ఆ పాలసీలో వచ్చే బెనిఫిట్స్ అందరికీ ఉపయోగపడతాయి. మన ఎల్ఐసికి ఉపయోగపడతాయి, మన ఏజెంట్కి ఉపయోగపడుతుంది, రెన్యువల్స్ వస్తూ ఉంటాయి. అటు పాలసీదారునికి బోనస్తో సహా క్లెయిమ్, లాస్ట్ మె మెచ్యూరిటీ క్లెయిమ్ వస్తుంది, మధ్యలో రిస్క్ జరిగితే డెత్ క్లెయిమ్ వస్తుంది. ఇవి అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. కానీ పాలసీ ఒకసారి కట్టి ఆగితే మాత్రం ఫస్ట్ మనకు మన కంపెనీకి ఎల్ఐసి ఆఫ్ ఇండియాకి నష్టం. ఎందుకంటే ఒక అమౌంట్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ని వాళ్ళు ఇన్వెస్ట్ చేసి దాని ద్వారా వచ్చే బెనిఫిట్ని అందరికీ పంచుతారు. మరి వన్ ఇయర్ కట్టేసి ఆగు ఆపేస్తే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకోసమే పాలసీ లాంగ్ పెట్టినట్లయితే బోనస్ ఎక్కువ ఉంటుంది, టర్మ్ లాంగ్ పెట్టినట్లయితే. తక్కువ టర్మ్ పెడితే బోనస్ తక్కువ ఉంటుంది. ఒక్కసారి కట్టి వదిలి పెడితే నష్టమే, ఇన్ ఎల్ఐసికే నష్టం ఫస్ట్, ఆ తర్వాత ఏజెంట్ పాలసీదారునికి కూడా నష్టం. కాబట్టి రెన్యువల్ అనేది చాలా ముఖ్యం. కండబలం, బల్పు కాదు, అది నిజమైన బలం ఏజెంట్కు.
ఆ రెన్యువల్ని కంటిన్యూ చేయాలా. రెన్యువల్ కంటిన్యూగా మీకు రెన్యువల్ కట్టిస్తూ ఉంటే ఆ ఏరియాలో మీరు మళ్ళీ మళ్ళీ ఆ ఏరియాలో వెళ్ళి పాలసీలు చేసే అవకాశం మీకు దక్కుతుంది. ఒకవేళ అక్కడ పాలసీ ఆగిందనుకోండి, నాలుగు పాలసీలు ఒక ఏరియాలో నాలుగు పా నాలుగు పాలసీలు ఆగినాయి అనుకోండి అక్కడ ఒక ఏరియాలో, మీరు ఆ ఏరియాకి వెళ్ళలేరు, ఆ స్ట్రీట్కే వెళ్ళలేరు, ఆ ఊరికి వెళ్ళలేరు. నష్ట ఆపి ఆపి ఆపింది వాళ్ళే అయినా మీ వాళ్ళే ఆగినాయి, మీ వాళ్ళే నష్టపోయామని చెప్తారు వాళ్ళు. కాబట్టి మీరు కొత్త పాలసీకి ఎలాగైతే కష్టపడి వెంటబడి పాలసీలు చేయిస్తారో మీరు రెన్యువల్ కూడా కట్టియండి. ఇంకో విషయం ఏంటంటే పాలసీదారుడు కూడా ఏమనుకుంటాడంటే, పాలసీ వచ్చేటప్పుడు పాలసీ ఇచ్చేటప్పుడు కొత్తగా ఒకటికి పదిసార్లు తిరిగిండు మన ఏజెంట్, ఇప్పుడు కనీసం కనబడతలేడు, కనీసం ఫోన్ చేస్తలేడు, మాట్లాడతలేడు, మళ్ళీ రెన్యువల్ వచ్చినప్పుడే ఫోన్ చేస్తుండు, ఆరు నెలలకు గుర్తొచ్చినాం, పాలసీ అడిగినప్పుడు మాత్రం పదిసార్లు తిరిగిండు, పాలసీ వచ్చినాక ఒక్కసారి కూడా మాట మంతి లేదు అని అనే లెవెల్ మారిపోయింది, హై లెవెల్లో వెళ్ళిపోయిండు అనే బాధ, ఫీలింగ్ కస్టమర్కు రాకుండా చూడండి. వీలైతే ఫిజికల్గా ఆ ఊరికి వేరే పాలసీల కోసం వెళ్తే పలకరించండి, వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడండి, లేదా కనీసం ఫోన్ చేయండి. ఫోన్ చేసి కుశల ప్రశ్నలు వేసి వాళ్ళతో టచ్లో ఉండండి. అప్పుడు పాలసీలు ల్యాప్స్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయాలు మరి మీరు గుర్తుంచుకొని ఫీల్డ్లో తిరుగుతారని, ఒక్క పాలసీ కూడా ల్యాప్స్ కాకుండా కంటిన్యూ చేయాలని, వాళ్లకు పాలసీ ల్యాప్స్ అయితే ఎలా మాట్లాడాలా, వాళ్ళు పాలసీలు కట్టకుండా ఉన్నట్లయితే ఎలా మాట్లాడాలా, వాళ్ళు కంటిన్యూ చేసుకోవటానికి ఏం మాట్లాడాలా అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you friends. God bless you all. All the best.